Welcome to our channel. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనము, గ్రహాల సంయోగం అన్ని రాశుల వారి జీవితాలను నిర్దేశిస్తూ ఉంటాయి. గ్రహాలు కాలానికి అనుగుణంగా ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేస్తూ ఉంటాయి. మరికొన్ని గ్రహాలతో కలిసి వివిధ యోగాలను ఏర్పరుస్తూ ఉంటాయి. ఈ సంవత్సరం ఈ యొక్క మాసం చాలా ప్రత్యేకమైనది. జూన్ మాసం. జూన్ మాసంలో మిథున రాశిలో అరుదైన గ్రహాల కలయికతో త్రిగ్రహ యోగం ఏర్పడుతుంది. ఈ మాసంలో బుధుడు మిథున రాశిలో సంచరిస్తాడు. జూన్ పదిహేను నుంచి ఉదయం ఆరు గంటల యాభై రెండు నిమిషాలకు సూర్యుడు మిథున రాశిలో ప్రవేశిస్తాడు. ఈ సమయంలో గురుడు లేదా మిథున రాశిలో ఉంటాడు. దీంతో సూర్య బుధ గురు కలయిక కారణంగా త్రిగ్రహ యోగం ఏర్పడుతుంది. దీని కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి జాతకులకు త్రిగ్రహ యోగం కారణంగా కలిసి వస్తుంది. ఈ యొక్క యోగము మేషరాశి వారి జీవితంలో సంతోషాన్ని ఇస్తుంది. వీరి జీవితంలో సానుకూల శక్తిని పెంచుతుంది. మేషరాశి వారికి ఈ కాలంలో వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది. ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఇబ్బందులు పరిష్కారం అవుతాయి. ప్రతి పనిని పూర్తిగా చేసి సక్సెస్ అందుకుంటారు. మేషరాశి జాతకుల యొక్క సమయంలో ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. వృషభ రాశి వారు. వృషభ రాశి జాతకుల యొక్క త్రిగ్రాహ యోగం కారణంగా లబ్ధిని పొందబోతూ ఉన్నారు. ఈ రాశి వారి యొక్క సమయంలో మతపరమైన కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. పనిచేసే చోట ఎన్నో విజయాలు సాధిస్తారు. మంచి గుర్తింపును పొందుతారు. ఈ సమయంలో ఆరోగ్యం బాగుంటుంది. వైవాహిక జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో కూడా విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడిపే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృషభ రాశి వారికి త్రిగ్రహ యోగ లబ్ధం చేకూరుస్తుంది. రాశి వారికి యొక్క సమయంలో మతపరమైన కార్యక్రమాలు చురుగ్గా పాల్గొంటారు. వర్తక వ్యాపారాలు చేసే వారికి లాభాలు వస్తాయి. పనిచేసే చోట విజయాలు సాధిస్తారు. మంచి గుర్తింపు పొందుతారు. ఈ సమయంలో ఆరోగ్యం బాగుంటుంది. వైవాహిక జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. కన్యా రాశి వారు. ఈ రాశి వారికి త్రిగ్రహ యోగం అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో కన్యా రాశి వారు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. కోర్టు కేసుల నుంచి ఉపశమనం పొందుతారు. సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి అధిక లాభాలు వస్తాయి. జీవిత భాగస్వామితో బంధం దృఢంగా ఉంటుంది. ఆర్థికంగా యొక్క సమయంలో అద్భుతమైన ఫలితాలను పొందబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.